కదా. 60. కోటకొండ వెంకటగిరి పాట 60,000. కోటకొండ వెంకటగిరి పాట 60,000.
ఆడెప్పుడు ఎందుకు కూర్చున్నారు?
కోటకొండ వెంకటగిరి పాట 60,000. కోటకొండ వెంకటగిరి పాట 60,000. కోటకొండ వెంకటగిరి పాట 60,000. కోటకొండ వెంకటగిరి పాట 60,000. గిరి పాట 60,000. గిరి పాట 60,000. గిరి పాట 60,000. కోటకొండ వెంకటగిరి పాట 61,000. జయచంద్రారెడ్డి పాట 61,000. జయచంద్రారెడ్డి పాట 61,000. జయచంద్రారెడ్డి పాట 61,000. గుడిసె జయచంద్రారెడ్డి పాట 61,000. గిరి ఎడగొట్టు ప్రసాద్ పాట 62. ప్రసాద్ పాట 62. జయచంద్రారెడ్డి పాట 62.5. గిరి పాట 63. కోటకొండ వెంకటగిరి పాట 63,000 రూపాయలు. ప్రసాద్ పాట 64. కోటకొండ వెంకటగిరి పాట 65,000. ప్రసాద్ పాట 66,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 66,000. జయచంద్రారెడ్డి పాట 67,000. జయచంద్రారెడ్డి పాట 67,000. ప్రసాద్ పాట 68,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 68,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 68,000. ప్రసాద్ పాట 60. గిరి పాట 68.5 వెయ్యి. జయచంద్రారెడ్డి పాట 69,000. గిరి పాట 69,500. గిరి పాట 69,500. గిరి పాట 69,500. ప్రసాద్ పాట 70,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 70,000 రూపాయలు. గుడిసె జయచంద్రారెడ్డి పాట 71,000. గుడిసె జయచంద్రారెడ్డి పాట 71,000. ప్రసాద్ పాట 72,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 72,000.
ఎడగొట్టు ప్రసాద్ పాట 72,000. ప్రసాద్ పాట 72,000. ప్రసాద్ పాట 72,000. ప్రసాద్ పాట 72,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 72,000. జయచంద్రారెడ్డి పాట 72.5 వెయ్యి. గుడిసె జయచంద్రారెడ్డి పాట 72.5. 73, 73.5. ఎడగొట్టు ప్రసాద్ పాట 73.5. ఎడగొట్టు ప్రసాద్ పాట 73.5 వెయ్యి. ఎడగొట్టు ప్రసాద్ పాట 73.5 వెయ్యి. ఎడగొట్టు ప్రసాద్ జయచంద్రారెడ్డి పాట 74,000. ప్రసాద్ పాట 75,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 75,000 రూపాయలు. గుడిసె జయచంద్రారెడ్డి 76,000. 7. ప్రసాద్ పాట 77. ప్రసాద్ పాట 77,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 77,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 77,000. ప్రసాద్ పాట 77,000 రూపాయలు. ప్రసాద్ పాట 77,000 రూపాయలు. ప్రసాద్ పాట 77,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 77,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 77,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 77,000. జయచంద్రారెడ్డి పాట 78,000. జయచంద్రారెడ్డి పాట 78,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 79,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 79,000. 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 ఎడగొట్టు ప్రసాద్ పాట 79,000. గుడిసె జయచంద్రారెడ్డి పాట 79.5. ప్రసాద్ పాట 80, 80.5.
ప్రసాద్ పాట 80.5 వెయ్యి. ప్రసాద్ పాట 80,500 రూపాయలు. 500. జయచంద్రారెడ్డి పాట 83,000. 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 ప్రసాద్ పాట 84,000. ఎడగొట్టు ప్రసాద్ పాట 84,000 రూపాయలు. ప్రసాద్ పాట 84,000 రూపాయలు. ఎడగొట్టు ప్రసాద్ పాట 84,000 రూపాయలు.
84.5.
జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి. జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి.
జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి. జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి. గుడిసె జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి.
గుడిసె జయచంద్రారెడ్డి 84.5 వెయ్యి. గుడిసాదు 85,500.
ఇడుగుట్ట ప్రసాద్ 85,000.
ఎడగొట్టు ప్రసాద్ 85,500 రూపాయలు. 85,500 రూపాయలు. ఎడగొట్టు ప్రసాదు 85,500 రూపాయలు. ఎడగొట్టు ప్రసాదు 85,500. 85,500. ఎడగొట్టు ప్రసాదు 85,500. ఎడగొట్టు ప్రసాదు 85,500. ఎడగొట్టు ప్రసాదు 85,500. ఎడగొట్టు ప్రసాదు. ఎడగొట్టు ప్రసాదు 85,500.
తీనా. ఇదేందో పిలిచి.
ఎడగొట్టు ప్రసాదు 85,500. ఎడగొట్టు ప్రసాదు 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాదు 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాదు 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాదు 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాదు 85,500 ఒకటోసారి.
నో ఇదన్నా.
ఎడగొట్టు ప్రసాద్ 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 ఒకటోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండోసారి.
ఊరికి తిప్పేది కాదు, వాడిని కనపడతానులే చూడాలి. కెమెరా తిప్పేది కాదురా, ముందు పక్కన కనపడతానులే చూడు.
ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండోసారి. 85,500 రెండోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండోసారి. ప్రసాద్ 85,500 రెండున్నరోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండున్నరోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 రెండు ముక్కాలోసారి. ఎడగొట్టు ప్రసాద్ 85,500 మూడోసారి. ఈ సంవత్సరం వరసిద్ధి వినాయక స్వామి లడ్డును కొనుగోలు చేసిన వ్యక్తి ఎడగొట్టు ప్రసాద్. అందరూ చప్పట్లు. నెక్స్ట్ మూడు అయిపోయినా.
అప్పుడప్పుడు ఆపుతా తీస్తా ఉంటారు.
కలసం చెంబు దేవుడి పాట 3000. కలసం చెంబు దేవుడి పాట 3000.
చెంబు టెంకాయ అన్నీనా? ఏంది చెంబు?
నారాయణ కలసం చెంబు చెంబుతో సహా అమ్మ. కలసం చెంబుతో సహా. తిరుపతి యువరాజ్ 4000. తిరుపతి యువరాజ్ 4000. కోటకొండ వెంకటగిరి 4500 రూపాయలు. తిరుపతి యువరాజ్ 6000. తిరుపతి యువరాజ్ 6000.
తిరుపతి యువరాజ్ గిరి 6,500. అఖిల్ కుమార్ రెడ్డి 10,000. అఖిల్ కుమార్ రెడ్డి 10,000.
పెరిగితే అట్లా పోతా ఉండాల.
గిరి 11,000. అఖిల్ 15,000. అఖిల్ కుమార్ రెడ్డి 15,000. అఖిల్ కుమార్ రెడ్డి 25,000. ఎవరైనా అడ్డం.
ముందు పక్క చేయాల్సిందే.
అఖిల్ కుమార్ రెడ్డి 30,000.
ఓ ముందు పక్క
కల్సం చెంబు అఖిల్ కుమార్ రెడ్డి 30,000. వెంకటగిరి 32,000. కోటకొండ వెంకటగిరి 32,000. వెంకటగిరి 32. కోటకొండ వెంకటగిరి 32,000 రూపాయలు. కల్సం చెంబు కోటకొండ వెంకటగిరి 32,000.
ఎందుకు తీయచ్చా, ఎందుకు వేస్తాను?
అరుస్తాను ఎక్కువ మహేష్.
కోటకొండ వెంకటగిరి 32,000.
ఈడ కూడా కూర్చుంటారు కదా ఒకరు. అవురా బాగుంది, ఈడ కూడా కూర్చుంటారు కదా ఒకరు.
వెంకటగిరి 32,000.
టెంకాయలు తీసుకుంటారు, కూర్చుంటారు కదా ఇక్కడ.
కల్సం చెంబు వెంకటగిరి 32,000. వెంకటగిరి 32,000. కోటసారి
కలిసిన డబ్బులు కూడా రేపు ఇచ్చేది, మళ్ళీ వచ్చేటప్పుడు ఇచ్చేది మొత్తం అన్ని.
కోటకొండ వెంకటగిరి కలసం 32,000. ఒకటోసారి. కోటకొండ వెంకటగిరి 32,000 ఒకటోసారి. కోటకొండ వెంకటగిరి 32,000 ఒకటోసారి. కోటకొండ వెంకటగిరి కల్సం చెంబు 32,000 ఒకటోసారి.
కాదు బే, ఆ బాక్స్ ఇచ్చేసి మనం
కల్సం చెంబు కోటకొండ వెంకటగిరి 32,000 రెండోసారి.
ఇప్పుడు దానికి ఇచ్చేసి
కల్సం చెంబు 32,000 రెండోసారి.
వైర్లు తప్పాలి ఫస్ట్.
వెంకటగిరి 32,000 రెండోసారి. కోటకొండ వెంకటగిరి కల్సం చెంబు రెండోసారి. కోటకొండ వెంకటగిరి కల్సం చెంబు 32,000 మూడోసారి. కల్సం చెంబులు కోటకొండ వెంకటగిరి 32,000 కొనడం జరిగింది. అందరూ చప్పట్లమా. యువరాజు పాట 3,000. రెండు చెరుకులు. తిరుపతి యువరాజ్ పాట 3,000.
తిరుపతి యువరాజ్ పాట 3000.
చూసావా?
తిరుపతి యువరాజ్ పాట 3000.
తీసుకురండి కూడా.
దిగు వైరు.
తిరుపతి యువరాజ్ చెరుకులు 3000.
పైకి ఎక్కువ.
తిరుపతి యువరాజ్ పాట 3000.
బాక్స్ ఎత్తుకో. వచ్చాను మళ్ళా నేను ఇవికే బాక్స్ ఎత్తుకో వచ్చా బాక్స్.
తిరుపతి యువరాజ్ పాట 3000. చెరుకులు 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 తిరుపతి యువరాజ్ 3000. తిరుపతి యువరాజ్ పాట 3000 ఒకటోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 ఒకటోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 ఒకటోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 రెండోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 రెండోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 రెండోసారి. తిరుపతి యువరాజ్ పాట 3000 మూడోసారి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి చెరుకుల వేలంలో తిరుపతి యువరాజ్ 3000 రూపాయలకు చెరుకులు కొనడం జరిగింది. చప్పట్లు.